ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, రాష్ట్ర హోంమంత్రి అనిత, రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్, టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడులపై సినీ నటుడు వైసీపీ నాయకుడు పోసాని మురళీకృష్ణ చేసిన అసభ్యకర మరియు జుగుప్సాకరమైన వ్యాఖ్యలపై విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్కు తెలుగుదేశం పార్టీ విజయనగరం నగర శాఖ ఆధ్వర్యంలో బుధవారం నాడు ఫిర్యాదు చేశారు. విజయనగరం విజయనగరం జిల్లా టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఐవీపీ రాజు, నగర అధ్యక్షుడు ప్రసాదుల ప్రసాదరావు, పార్టీ అధికార ప్రతినిధి కనకల మురళీమోహన్, విద్యుత్ ప్రసాదరావు, పార్టీ నగర కార్యదర్శి ఆల్తి బంగారుబాబు, నగర మాజీ అధ్యక్షులు కర్రోతు నరసింహరావు తదితరులు ఎస్పీ కార్యాలయానికి బుధవారం నాడు వెళ్లి ఎస్పీకి పోసాని కృష్ణమురళిపై ఫిర్యాదు చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ పోసాని వ్యాఖ్యలు అసత్య ఆరోపణలని, అసభ్యకరమైన జుగుప్సాకరమైన పదజాలంతో ఉన్నాయని, ఈ వ్యాఖ్యలు తమ నాయకుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయని, తమ నాయకుల ప్రతిష్టకు గౌరవానికి భంగం కలిగించే ఇటువంటి వ్యాఖ్యలను ఖండిస్తున్నామని, తక్షణమే పోసానిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ నేడు ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. ఇటువంటి వ్యాఖ్యల వలన సమాజంలో లేనిపోని కలహాలు ఏర్పడి వివాదాలకు, ఘర్షణలకు తావిచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయని, ఈ విధంగా ఉద్దేశపూర్వకంగా తమ కూటమి నాయకులపై అసభ్యకరమైన తీవ్ర వ్యాఖ్యలు చేసిన సినీ నటుడు వైసీపీ నాయకుడు పోసాని కృష్ణమురళిపై వెంటనే చర్యలు తీసుకుని సమాజంలో ఎటువంటి వివాదాలు, ఘర్షణలకు తావివ్వకుండా శాంతియుత వాతావరణం నెలకొనేలా చర్యలు తీసుకోవాలని వారు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు విజయనగరం ఎస్పీ గారి ఆఫీస్లో ఒక కంప్లైంట్ ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. విషయం ఏంటంటే, సమాజంలో గౌరవంగా బతుకుతున్న ఎంతోమంది పెద్ద మనుషుల మీద ఈ వైకాపా నాయకులు అండదండతోటి వైకాపా నాయకులు విపరీతంగా సోషల్ మీడియాలోని వారి మనోభావాలకి ఇబ్బంది పడే విధంగా పోస్టులు పెట్టడం అనేది సభ్య సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా ఖండించే పరిస్థితి ఉంది. ఉదాహరణకి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అవనండి, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే హోమ్ మినిస్టర్ గారు కవిత గారు, అనిత గారు, అలాగే IT మంత్రి గారు నారా లోకేష్ గారు, ఇలాగే చాలామంది, మా తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు, ఇలాగ వీరే కాదు చాలామంది నాయకుల మీద ఈ వైకాపా నాయకులందరూ కూడా పథకం ప్రకారంగా వాళ్ళని మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ రకమైన పోస్టులు పెట్టడం అనేది ప్రతి ఒక్కరూ కూడా ఖండిస్తున్నాం. ఆ విషయంలో ఈరోజు ఎస్పీ గారి దగ్గరికి వచ్చి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా, ముఖ్యంగా ఇప్పుడు నిన్న జరుగుతున్న పోసాని కృష్ణమురళి గారు, ఆయన ఒక సినిమా నటుడు, వైకాపా నాయకుడు. ఆయన ఈ మా నాయకుల మీద విపరీతంగా సోషల్ మీడియాలోనే కాదు, డైరెక్ట్గా స్టేట్మెంట్ కూడా ఇచ్చి వారి వ్యక్తిగతమైన మాటలు కూడా మాట్లాడి, ఎందుకంటే నాయకులకి నాయకులతో పాటు వాళ్ళ కుటుంబాల మీద కూడా మాట్లాడే పరిస్థితి కూడా కనబడుతుంది. ఇలాగా ప్రతి ఒక్కరిని కూడా గౌరవంగా స్వతంత్ర భారతదేశంలో సమాజంలో నడుస్తున్న ప్రతి ఒక్కరిని కూడా గౌరవంగా చూడవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఇలాంటి స్కిప్పింగ్లు అన్నీ కూడా మీరందరూ కూడా ఖండించవలసిన బాధ్యత కూడా అందరికీ ఉంది. కాబట్టి పోలీసు వారు వెంటనే చర్య తీసుకుని ఆ పోసాని కృష్ణమురళిని ఇమీడియట్గా అరెస్ట్ చేసి చట్టం చట్టపరంగా శిక్షించవలసిన బాధ్యత మీ మీద ఉన్నదని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. అలాగే వీళ్ళందరికీ కూడా బిగ్ బాస్ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన గత ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఆ గదిలో కూర్చొని బట్టలు నొక్కొని కేవలం ఆ అక్రమంగా సంపాదించే ఆస్తులను కూడబెట్టుకొని ఈ రోజు మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నూట యాభై ఒక్క సీట్ నుంచి కేవలం పదకొండు సీట్లకు దిగజారిపోయిన ఈ వైకాపా నాయకులు, ఈ జగన్మోహన్ రెడ్డి కనీసం ప్రజలు ఎమ్మెల్యేగా గెలిపిస్తే కనీసం అసెంబ్లీకి కూడా రాకంట మీనమేషాలు లెక్కపెట్టే పరిస్థితి కనబడుతుంది. అసెంబ్లీకి రాని మంత్ ఎమ్మెల్యే, అలాగే ప్రజల సమస్యను తీర్చలేని ఎమ్మెల్యే ఉన్నా ఏంటి పోతే ఏంటని చెప్పేసి ప్రజలందరూ కూడా అనుకునే పరిస్థితి ఉంది. వీళ్ళని వెంటనే స్పీకర్ గారు అవనేయండి, చట్టాలని ఉపయోగించి ఈయన్ని ఇమీడియట్ గా బర్తరఫ్ చేసి ప్రజలకు పనికిరాని నాయకుడిని ఉంచవలసిన అవసరం లేదని చెప్పేసి కూడా సమాజంలోని వెంటనే ఆ పదకొండు మందిని కూడా బర్తరఫ్ చేయవలసిందిగా మేము పార్టీ తరఫున కోరుతున్నాం. అలాగే ఎస్పీ గారికి కూడా వీళ్ళందరి మీద కూడా కంప్లైంట్ చేయడానికి ఈ రోజు విజయనగరం ఎస్పీ ఆఫీస్కి రావడం జరిగిందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. ఇప్పుడు మా మురళి గారు అతను మాట్లాడిన మాటలు సీడీ కూడా ఇచ్చాం. ఇమీడియట్ గా దాని మీద యాక్షన్ కూడా తీసుకుంటామని చెప్పారు. ఇక్కడ లోకల్ గా కూడా ఏమైనా ఉంటే చెప్పండి అన్న, అక్కడ కూడా ఇక్కడ కూడా లోకల్ గా కొంతమంది మీద యాక్షన్ తీసుకుంటున్నారు. ఏంటి ఈ మేము ఇచ్చే కంప్లైంట్ అయితే స్వీకరించడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించి ఇమీడియట్లీ చేసుకుంటామని కూడా చెప్పారు. గతంలోని చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ని, అలాగే లోకేష్ గారిని అందరినీ కూడా వ్యక్తిగతంగా మాట్లాడిన మనిషి పోసాని కృష్ణమురళి. అలాగే రీసెంట్ గా నిన్న మొన్న మనకి వీడియోస్ కూడా ఉన్నాయి, ఆయన కూడా ప్రొడ్యూస్ చేసే ఎస్పీ గారికి. అక్కడి నుంచి కూడా ఈ నలుగురిని మన హోంమంత్రితో పాటు ఈ బిఆర్ నాయుడు గారిని, తిరుపతి దేవస్థానం చైర్మన్ ఆయన కూడా చాలా ఘోరంగా మాట్లాడారు. ఈయన వీళ్ళందరినీ కూడా మాట్లాడినందుకు ప్రతి ఒక్కరూ కూడా ఖండించవలసిన బాధ్యత ఉంది. ఇది మనకేంటంటే ప్రజాస్వామ్య రాష్ట్రంలోని ఇలాంటి వ్యాఖ్యలు కరెక్ట్ కాదు. ఇమీడియట్గా వాళ్ళ మీద చట్టపరంగా చర్య తీసుకోవాలని చెప్పేసి మేము ఎస్పీ గారిని కూడా కోరడం జరిగింది.
ఓకే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఈరోజు ఎస్పీ ఆఫీస్కి రావడం జరిగింది. విషయం ఏంటంటే, గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, అలాగే హోమ్ మినిస్టర్ అనిత గారిని, అలాగే నారా లోకేష్ గారిని, అలాగే టీటీడీ చైర్మన్ నాయుడు గారిని, వీరందరినీ కూడా వైసీపీ నాయకులు వారి యొక్క పేడ్ ఆర్టిస్టులతో పోసాని కృష్ణ అన్న వ్యక్తితోటి, ఒక సినీ నటుడు, ఒక రైటర్, ఆయన ఆయన్ని ఎలాగంటే వారికి వచ్చినవి పదకొండు సీట్లే. ఆ పదకొండు సీట్లలోని అసెంబ్లీలోకి వచ్చి కూర్చునే అర్హత లేక, వచ్చి మాట్లాడే విధానం లేక వాళ్ళందరూ కూడా ఈ పేడ్ ఆర్టిస్టులు అందరితోటి కూడా నేను చూసినట్లయితే ఆ వీడియో కూడా నేను చూశాను. చాలా ఘోరంగా అందరినీ కూడా దూషిస్తున్నాడు ఆయన. అలాగే పవన్ కళ్యాణ్ గారిని అయితే ఎంతో ఘోరంగా మాట్లాడినటువంటి వ్యక్తి ఆ పోసాని కృష్ణ అనేసి చెప్తున్నాం. అదే ఆ విధం దానిపై ఈరోజు మేము ఎస్పీ గారి దగ్గరకు వచ్చి ఆయనపై కేసు నమోదు చేసి చట్టపరమైన విధానంగా వెళ్లి ఆయన్ని శిక్షించవలసిందిగా మేము తెలుగుదేశం పార్టీ నుంచి మీరు అందరూ కూడా వచ్చి ఈరోజు కల మన ఎస్పీ గారికి ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది. తక్షణమే ఎస్పీ గారు దానిపై చర్యలు తీసుకొని ఆయనపై కేసు పెట్టవలసిందిగా కోరుతున్నాం ఈ విధంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.